Good morning leaders, very very good morning అందరికీ. సో ఇప్పుడు this is Padma Ganji. Morning time six thirty అయింది. నా డైలీ లైఫ్ స్టైల్ ఎలా స్టార్ట్ అవుతుందో మీకు చూపిస్తాను. చెప్పడం కాదు, ఎప్పుడు చేసిందే చెప్తానని మీతోని ప్రతి మీటింగ్లో అంటాను కదా. చూడండి ఇక్కడ morning, early morning, so empty stomach, పరిగడుపున టాక్స్ క్లీన్ అండి. ఇది టాక్స్ క్లీన్ మన శరీరం లోపల ఉన్న వ్యర్థాలన్నింటినీ కూడా తీసివేస్తుంది. అండ్ కర్క్యూమెన్ ప్లస్, ఓకేనా? మన పసుపును అడ్డుగా కోసినప్పుడు లోపల ఒకటి రెడ్గా కనిపిస్తుంది కదా, దాంతో తయారైంది కర్క్యూమెన్ ప్లస్. ఇది కూడా మన శరీరం లోపల ఉన్న అన్ని రకాల అన్ని ఆర్గాన్స్ పైన, అన్ని కణాలలో పేరుకపోయిన వ్యర్థాలను తీసివేస్తుంది అండ్ మంచి ఇమ్యూనిటీ పెంచుతుంది హండ్రెడ్ పర్సెంట్. అండ్ వచ్చేసి ఇంకొకటి నోని. నోని వచ్చేసి రామసీతాఫలం నుంచి తయారైంది ఇది. ఇది ప్రతి ఒక్క కణాన్ని శుద్ధి చేస్తుంది, మనకు మంచి ఇమ్యూనిటీ ఇస్తుంది. సో చాలామందికి క్యాన్సర్ కణాలు రాకుండా అండ్ చాలా అసలు మన జాయింట్ పెయిన్స్లో కావచ్చు, ప్రతి ఒక్క మనకు ప్రతి ఒక్క అంశంలో ఇది చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా ప్రొడక్ట్ గురించి డీటెయిల్ చెప్పాలంటే ఒక్కొక్క ప్రొడక్ట్ గురించి అప్పుడైతే నేను డెప్త్ చెప్తాను. బట్ ఈరోజు నేను ఎర్లీ మార్నింగ్ నా లైఫ్ స్టైల్ మీకు ఈ సప్లిమెంట్స్తోని స్టార్ట్ చేస్తున్నాను. సో ఓకేనా? సో కంప్లీట్ డెప్త్ ఇన్ఫర్మేషన్ అయితే నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. సో చూడండి ఇక్కడ ఈ మూడు క్యాప్సిల్స్ నేను వేసుకుంటున్నాను. ఓకే, టాక్స్ క్లీన్. మనం ప్రతిరోజు తినే ఆహారం ద్వారా ఎన్నో రకాల విష రసాయనాలు మన బాడీలోకి వెళ్ళి తిష్ట వేసుకుంటున్నాయి. మీరు చూడొచ్చు, గూగుల్లో కూడా కొట్టి చూడండి. దాదాపు రోజుకు రెండు వందల రకాల టాక్సిన్స్ అనేది వెళ్తాయి మన బాడీలోకి. ఇది కర్క్యూమెన్, ఇది మందులు కాదండి, మందులు అయితే జబ్బు వచ్చిన తర్వాతనే వేసుకోవాలి. ఇది ఫుడ్, మనం ప్రతిరోజు ఫుడ్ ఎలాగైతే తీసుకుంటున్నామో ఇది కూడా అంతే. మనకు కావలసిన పోషకాలు దొరకడట్లేదు కాబట్టి ఇది మనకు నోని. Yes, okay, noni, curcumin plus and tox clean, ఇవి మూడు పరగడుపున. అండ్ చూడండి ఇక్కడ గ్లాస్. ఓకే, నేను మార్నింగ్ గోరువెచ్చటి నీళ్ళల్లో అండ్ నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ నీళ్ళు, లేదంటే వెస్లిమ్ టీ. సో దీంతో నా లైఫ్ స్టైల్ స్టార్ట్. దీనివల్ల మన లోపల ప్రతి ఒక్క ఆర్గాన్, ప్రతి ఒక్క కణం శుద్ధి అవుతుందండి. ఎన్నో రకాల మన అనారోగ్యాలకి మూలం మన లోపల పేరుకపోయిన చెత్త. ఓకేనా? ఇది నేను ఇప్పుడు వేసుకుంటున్నాను, గోరువెచ్చటి నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు అండ్ సో ప్రకృతి ప్రసాదించిన సో అద్భుతమైన టా మనకు సప్లిమెంట్స్. వన్ మినిట్ నేను వేసుకుంటున్నాను. టైం సిక్స్ థర్టీ అవుతుంది ఇప్పుడు, రైట్?
చూడండి, వేసుకున్నాను, అయిపోయింది. ఇలా మీరు ప్రతిరోజు వేసుకోవడం వల్ల మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. దయచేసి ఎక్కడ కూడా ఆరోగ్యం అనేది ఆసుపత్రిలో దొరకది. కాబట్టి మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. కాబట్టి దయచేసి my dear leaders, మీరు మీ ఆరోగ్యం కోసం మీరే ఫోకస్ పెట్టాలి. మన హెల్త్ బాగుంటేనే మన దగ్గరికి అందరు వస్తారు. హెల్త్ బాగా లేనప్పుడు ఎవరు కూడా రారు. ఇది గమనించి మీరు, మీకు ఇంకా డెప్త్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కాల్ చేయండి. Thank you. Wish you wealth అందరికీ. అందరూ బాగుండాలి, అందులో నేను బాగుండాలి. రైట్ అండి. Thank you once again.